నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈ వెహికల్ ఒక త్రీ డేస్ బ్యాక్ మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టినాం. ఈ జగిత్యాల్ మా దగ్గర ఆ, వెంగళపూర్ అని గ్రామం ఉంటుంది. వాళ్ళు వచ్చి వెహికల్ బుక్ చేసుకున్నారు సార్. ఈరోజు బండి డెలివరీ ఇస్తున్నాం. బండి ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రిజిస్ట్రేషన్ బండి సార్. జస్ట్ యాభై వేలు అంటే యాభై వేలు తిరిగింది. బండికి సన్ రూఫ్ ఉంటుంది, టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. జస్ట్ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది. బండికి ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉంటుంది. అన్న రండి అన్న.
అనిల్ రెడ్డి.
బండి ఏడే కొన్నారు, ఎంత కొన్నారు, బండి ఎట్లున్నది?
చారిత్ర కార్ బజార్లో తీసుకున్నాము. Two thousand twenty one model, twenty two registration.
um. ఉమ్.
ఇది తక్కువ రీడింగ్, యాభై వేలు తిరిగింది.
ఉమ్.
చాలా బాగుంది.
ఓకే.
మూడు రోజుల కింద నాకు ఫోన్ వచ్చింది.
ఓకే. ఈ ఈ
అయితే వచ్చి తీసుకున్నాం. బండి బాగుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి.
బండి ఓకే, బండి ఎంత కొన్నారు, ఎంత అడ్వాన్స్ ఇచ్చారు, మీరు ఇంకా ఎంత డ్యూ ఉంది?
పదిహేను లక్షలకు బండి కొన్నా.
ఉమ్.
పది లక్షలు పేమెంట్ చేసిన, ఐదు లక్షలు డ్యూ ఉంది.
ఓకే, నేను మీకు ఒక సీసీ పేపర్ బాకీ, మీరు మాకు ఐదు లక్షలు బాకీ.
బాయ్ బాయ్.
ఓకే అన్న, ఈ బండి ఆ, టోటల్ ఒరిజినలే ఉంది సార్. బండి ఎక్కడ ఏం డ్యామేజ్ ఏం లేదు. ఈ అన్న వాళ్ళు టోటల్ చెక్ చేసుకున్నారు, చెక్ చేసి బండి తీసుకెళ్తున్నారు ఈరోజు. అన్న congratulations.
Thank you.
Right, thank you.
Okay.